కొంతమందికి కళలు, ఈ కళలు వస్తూ ఉంటాయి. కళల్లో జరిగింది నిజంగా జరుగుతుందా అండి గురువుగారు అనేది కూడా కొంతమంది అడుగుతున్నారు. కొంతమందికి సర్పాలు రావడం కలలో, లేదా సర్పాలు వెంబడించినట్టు, అనేక సర్పాలు కనబడుతున్నట్టు, సర్పం కాటేసినట్టు, ఇదే విధంగా, లేదంటే నంది, లేదంటే దున్నపోతు తరుగుతున్నట్టు, ఈ విధమైనటువంటి కాకి తలను ముట్టుకున్నట్టు, ఇంకా అనేక రకాల కళలు, ఎవరి కళలు వాళ్ళు ఆ విధంగా కళలు వస్తూ ఉంటాయి. అసలు మనం శాస్త్ర ప్రమాణంగా, సైన్స్ ప్రమాణంగా రెండు మాట్లాడుకుంటే, అసలు నీ కల వచ్చేంతగా నువ్వు పడుకుంటున్నావంటే నీ అదృష్టమనే చెప్పాలి ఫస్ట్ పాయింట్. చాలామందికి నిద్ర రాక ఏడుస్తున్నారు, ట్యాబ్లెట్లు మింగి పడుకుంటున్నారు, అయినా నిద్ర రావట్లా వాళ్ళ టెన్షన్స్కి. నువ్వు బాగానే పడుకుంటున్నావు కాబట్టి కలలో వచ్చింది నిజ జీవితంలో జరగదు. ఇది ఫస్ట్ పాయింట్, ఖచ్చితంగా నువ్వు రాసుకోవాల్సింది. కానీ దాని ప్రభావం ఏవైనా ఉంటుందా అని శాస్త్ర ప్రమాణంగా మనం మాట్లాడుకుంటే, రాహుకేతువులు సర్పగ్రహాలు, ఇవి రెండు కూడా ఛాయాగ్రహాలు అని చెప్తారు. అంటే కాలసర్పదోషానికి సంబంధించినటువంటి గ్రహాలు ఇవి రెండు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా మేషరాశి నుంచి మొదలుపెట్టి మీనరాశి వరకు ఈ 12 రాశుల్లో రాహుకేతువులు ఏదో ఒక స్థానంలో ఉంటారు. ఈ రాహుకేతువుల మధ్యలో కనుక మిగిలిన గ్రహాలన్నీ స్తంభించిపోతే దాన్ని కాలసర్పదోషం అని ఆస్ట్రాలజీ అంటే దాంట్లో జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. ఈ కాలసర్పదోషం ఉన్నవారికి ఎక్కువగా సర్పాలకి సంబంధించినటువంటి కళలు వస్తూ ఉంటాయి. ఆ కళలు కూడా సర్పం వాళ్ళు వెంబడించేసినట్టు, సర్పం కాలు దగ్గర తల దగ్గర కాటేసినట్టు, లేదంటే ఒకేసారి ఒక వేల త్రాచుపాములు కనబడినట్టు, లేదంటే దున్నపోతు తరుగుతున్నట్టు, ఇలాంటి వింత వింత కళలు వస్తూ ఉంటాయి. వాళ్ళు చాలా భయభ్రాంతులకు కూడా గురవుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే సర్పశాంతికి సంబంధించినటువంటి, రాహువుకు సంబంధించినటువంటి శాంతి, అంటే ఒక శనివత్ రాహు కుజవత్ కేతు అని శాస్త్రం. అంటే శనిచ్చే ఫలితాన్ని రాహు ఇస్తాడు, కుజుడిచ్చే ఫలితాన్ని కేతు ఇస్తాడు. కాబట్టి శనివారం నాడు మినువులు దానం చేయాలి ఏదైనా బ్రాహ్మడికి, ఏదైనా శివాలయంలో మినువులు అలా ఒక 4-5 శనివారాలు మినువులు దానం చేస్తే ఈ సర్పశాపాలు అనేవి శాంతించి ఈ సర్పానికి సంబంధించిన కళలు తగ్గి కొంచెం ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. రాహుగ్రహ ప్రభావం కూడా తగ్గుతుంది అనమాట. ఆ విధంగా ఎవరైనా సరే కళలు వచ్చిన వాళ్ళకి ఈ విధంగా జరుగుతుంటుంది. అలాగే ఆ గ్రహం మనకి ఏదైనా మంచి చెప్పాలనుకుంటున్నా కూడా కాటేసిన రూపంలో చెప్తుంది. అంటే కొంతమందికి కాటేసినట్టు కూడా కల వస్తుంది సర్పం. అది కొంతమంది మంచిదని చెప్తారు, కొంతమంది చెడ్డదని చెప్తారు. ఎవరి వ్యత్యాసం వాళ్ళది, గురు పరంపరను బట్టి ఉంటుంది అది. కాబట్టి ఏదైనా సరే సర్పం కనుక కలలో కనబడితే దానికి రాహు ప్రీతి కాబట్టి ఆ మినువులు దానం చేసుకోవడం మంచిది. ఒక నీలం కలర్ వస్త్రంలో పెట్టి అలా ఆ శాంతి చేసుకుని దుర్గాదేవిని పూజిస్తే ప్రతి శుక్రవారం కూడా ప్రదోషకాలంలో దుర్గాదేవి అంటే దుర్గామాత అమ్మవారి దేవాలయానికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి నమస్కారం చేసుకుంటే కొంచెం రాహు ప్రభావం తగ్గి ఈ సర్పకళలు అనేటివి తగ్గుతాయి అన్నమాట.